అందరూ నమస్కారం. గుంటూరు పట్టణంలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి తాడిశెట్టి వెంకట్రావు గారు, మరి వారి సోదరులు నేను ఎంతో అంకురిత భావంతో రాజకీయంగా ప్రజలకి చాలా దగ్గరగా, పార్టీలకు అతీతంగా ప్రజాసేవ చేసేటువంటి సందర్భాల్ని మీ అందరూ మరోసారి గుర్తు చేస్తున్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మా సోదరులు తాడిశెట్టి వెంకట్రావు గారు ఈ గుంటూరు పట్టణంలో గుంటూరు టూ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు నేను ఇనామస్ కార్పొరేటర్గా ఎన్నికై డిప్యూటీ మేయర్గా పనిచేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంత రాజకీయమైన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మా కుటుంబం రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్టు, మంగళగిరి, సత్తెనపల్లి, పత్తిపాడు, తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల్లో విశేషంగా కృషి చేసి అక్కడ అభ్యర్థులు గెలవడానికి మేమెంతో మా యొక్క పాత్రను అక్కడ పోషించడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎంతో నమ్మకంతో పార్టీ మా యొక్క సేవలను గుర్తించి సరైనటువంటి సముచిత స్థానం ఈ పార్టీలో కల్పిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూడటం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని నమ్ముకున్నటువంటి, మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి పార్టీ అభిమానులు కానివ్వండి, మా అభిమానులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, మా బంధువులు కానివ్వండి, మా స్నేహితులు కానివ్వండి, అభిమానులు అందరూ కూడా చాలా గుర్తింపు అనేది తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పిస్తారని మా అనుచర వర్గానికి కానివ్వండి, మమ్మల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఏదైనా మంచి జరిగిందని ఆశించడం జరిగింది. అయితే అనూహ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని మధ్యవర్తులు అనాలో, మీడియేటర్స్ అనాలో, లేకపోతే జగన్మోహన్ తర్వాత ఉన్నటువంటి లేయర్ అనాలో, ఎవరైనా ఏదైనా కానివ్వండి, లేకపోతే దళారులు అనాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో మరి ఎప్పుడు కూడా మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వని పరిస్థితిని మేము గమనించాం. ఇక్కడ తీవ్రమైన ఒత్తిడి మా మీద ఉంది. మా అభిమానులు, తాడిశెట్టి ఫ్యామిలీని అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ రోజున నిలదీసే పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నాం. ఏం జరుగుతుంది ఇక్కడ అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్న ఈ తరుణంలో మేము మాకున్నటువంటి ఎవరైతే ఈ రోజున మమ్మల్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరితోటి, ఆత్మీయులతోటి సోమవారం సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని వారి యొక్క మనసులో ఉన్న భావాల్ని గుర్తెరిగి మసులుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీని సందర్భంగా శుభం కళ్యాణ మండపంలో పంతొమ్మిదవ తారీఖు సోమవారం పదిన్నరకి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయం అయినా సరే మా కార్యకర్తలు, అభిమానులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు యొక్క నిర్ణయాన్ని శిరసావహిస్తాం, వారి నిర్ణయాన్ని గౌరవిస్తాం, వారి అభిప్రాయాన్ని మేము శిరోధార్యంగా తీసుకొని అభిప్రాయాన్ని అమలు చేసే విధంగా ముందుకెళ్తామని పత్రికా మిత్రులుగా మీ అందరికీ తెలియజేస్తూ.